క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామమున వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, లూకా రాసిన సువార్త 10వ అధ్యాయం 19వ వచనం చూసినట్లయితే, ఇదిగో పాములను త్రేళ్లను తొక్కుటకు శత్రువు బలవంతుని మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకెంత మాత్రం హాని చెయ్యదు అని దేవుడు మనకి ఒక అధికారం ఇచ్చి ఉన్నాడు. మనం ఎప్పుడైతే విశ్వాసం కలిగి మనము చాలా మంది చూసినట్లయితే మిషనరీలు కానీ, అదేవిధంగా సేవకులు కానీ, అడవుల్లో నివసిస్తున్న వారిని చూసినట్లయితే ఎన్నో, మనమైతే ఒక్క రాత్రి కూడా మనం ఆ యొక్క స్థలాల్లో ఉండలేము. వారు చూసినట్లయితే వారి యొక్క పితరులను, అదేవిధంగా వాళ్ళ యొక్క ఇప్పుడు ఉంటున్న జనరేషన్లో చూసినట్టు చాలా మంది కూడా అడవిల్లోనూ కొండల ప్రాంతంలో జీవిస్తుంటున్నారు అనమాట. పులులు కానీ, విష సర్పాలు కానీ, తేళ్లు కానీ, క్రూర మృగములు కానీ చూసినట్లయితే వస్తుందేమో మనకు భయం వేస్తుంది. ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్క దానిపైన కూడా మనకు అధికారం ఇచ్చి ఉన్నాడు అనమాట. ఇక్కడ చూసినట్లయితే దానియేలు అనే యొక్క భక్తుని చూసినట్లయితే అది జంతువు అయినప్పటికీ మనుషుల్ని చంపుతుంది. అటువంటి ఒక ప్రార్థన పరుని చూసినట్లయితే అదేవిధంగా దానియేలుని చూసినట్లయితే ఆ యొక్క సింహపు బోనులో తీసుకుని వెళ్ళి పడేస్తే, నువ్వు ప్రార్థన చేస్తే, ఆ యొక్క యెహోవాను నువ్వు విశ్వసిస్తే, నిన్ను సింహపు బోనులో వేస్తానని తెలిసినప్పటికీ కూడా అది ఏమైనా అవని నేను మాత్రం ప్రార్థన ఆపనని చెప్పే కొందికి చూసినట్లయితే ఆయన దానియేలు వచ్చి ఆ యొక్క రాజు గృహలో చూసినట్లయితే మోకరించి ప్రార్థన చేయగా ఆ యొక్క సింహపు నోరు మూసుకొని అనుకునింది అనమాట. ఇక్కడ చూసినట్లయితే ఎంతో మంది క్రూర మృగములైనప్పటికీ ఎన్నో రకాల విష సర్పాలు చూసినట్లయితే నువ్వు ప్రార్థన చేసి ఆ యొక్క ప్రార్థన చేసుకున్న తర్వాత వెళితే అది క్రూర మృగమైన విష సర్పములు ఏదైనప్పటికీ కూడా దేవుడు నీకు ఏ యొక్క హాని చేయకుండా దేవుడు నీ చుట్టూ దేవదూతలను, కెరూబులు, సెరాపులను ఉంచుతాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదేవిధంగా విష సర్పము లాంటి శ్రమలు కానీ, అదేవిధంగా అటువంటి దుష్కరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా చూసినట్లయితే దేవుడు నిన్ను తప్పించి దానియేలు ఎలాగైతే సింహపు బోను నుంచి తప్పించి ఉన్నాడో అదే రీతిగానే దేవుడు కూడా నీకున్న ప్రతి ఒక్క సమస్యలు కానీ, ప్రతి ఒక్క కష్టములు కానీ, ప్రతి ఒక్క పరిస్థితులు కూడా దేవుడు నీ ఎదుట నుంచి తీసివేసి దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచితే చాలు, దేవుడు నిన్ను కాచి కాపాడుతాడని ఆయనను ఆశ్రయించిన వారిని ఆయన కునుకడు, నిద్రపోడు అని దేవుని వాక్యం సెలవిస్తున్న రీతిగా మనల్ని చూస్తున్న దేవుడు కాబట్టి ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల నాయన, స్తోత్రములు నాయన. మీరు మాకు ఇచ్చిన రోజును బట్టి, ఇక సమయం బట్టి మీకు స్తోత్రం. ఇక ఊపిరిని బట్టి మీకు స్తోత్రం. దేవా, ఎన్నో రకాలైనటువంటి దేవా ఇబ్బందులు, ఇరుకులు ఉన్నప్పటికీ అన్ని దాంట్లో మీరు మాకు విశాలతను ఇచ్చి మమ్మల్ని నడిపిస్తున్న దేవా మీకు స్తోత్రములు నాయన. మీరు మాకు ఇచ్చిన రోజునికి సమయం కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసు క్రీస్తు నామములో God bless you. Amen.